ో వినరా వినరా వినదవో నరుడా బ్రహ్మం మాట పొల్లు బోదుర కాళ జ్ఞానం కల్లగాదుర వినరా ఓ నరుడా చదివాం అంటారు విజ్ఞానం పెరిగిందంటారు మూఢత్వంతో మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు వినదా వినదా ఓ నరుడా గొరుల పచ్చనకు ఓగలేరు ఒళ్ళు మంచి పని చేయగలేరు తేరగ వస్తే తిందామంటూ డతారు వినదా వినదా ఓనరుడా మారేను ప్రజా ప్రజారాజ్యమే వచ్చేను సత్తాలెన్నో తెచ్చేను జనులను తికమక పెట్టేను వినదా వినదా ఓ నరుడా బ్రహ్మ మాట పొల్లు గోదుర కాల జ్ఞానం కళ్ళగాదుర వినద వినద ఓనరుడా సంపాదిస్తే సంపద పన్ను ఖర్చులు చేస్తే వేడుక పన్ను కాలం దీది చచ్చాడంటే ఉన్నది ఊచుకపోయే పన్ను వినదా వినదా ఓ నరుడా